అపోస్తుల కార్యము పదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు.
అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించినదియే దేవుడు ఆయనకు తోడైయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడి వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
ఆ, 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 ఆ. చాలు. ఎందుకు దేవుడు మనలను అభిషేకించాలనుకుంటున్నాడు? ఎందుకు దేవుడు మనలను ఆయన ఆత్మచేత నింపాలనుకుంటున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు విషయంలో ఏం జరిగిందో నీ నా విషయంలో అది జరగాలని ప్రభు కోరుతున్నాడు. దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధ ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననిదియే దేవుడు ఆయనకు తోడైయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడి వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. విడుదల ఇవ్వటము పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడి యొక్క ప్రధానమైన లక్షణముగా ఉంది. దేవుని సంగమా, తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడి నుంచి వింటున్నా చూస్తున్నా నాన్న, అనేక చోట్ల ప్రార్థనలు జరుగుతూ ఉండి ఉండొచ్చు నాన్న, అనేక చోట్ల మందిరాలు ఉండి ఉండొచ్చు, అనేక చోట అనేక మంది సేవకులు ఉండి ఉండొచ్చు. కానీ ఒక మాట, ఈ మాటను నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. దేవుడి ఆత్మచేత అభిషేకింపబడని సేవకుడు, దేవుడి ఆత్మచేత నింపబడని సేవకుడు, దేవుడి శక్తి చేత నింపబడని సేవకుడు నీ విషయంలో ఎంత మాత్రమున మేలు చేయలేడు, నీ విషయంలో ఎంత మాత్రమున మోకరిల్లలేడు, నీ విషయంలో ఎంత మాత్రమున నిన్ను ఆదరించడానికి తను పని చేయలేడు. ఎందుకంటే తనలో ఆ సామర్థ్యం లేదు కనుక. ఎప్పుడైతే సేవకుడు ఆత్మతో అభిషేకించబడతాడో, ఎప్పుడైతే సేవకుడు ఆ శక్తి చేత అభిషేకించబడతాడో, ఎప్పుడైతే సేవకుడు అభిషేకింపబడిన వాడిగా ఉంటాడో, అతడు మేలు చేయడానికి ఆలోచిస్తాడు, మేలు కోరుతుంటాడు, మేలు తలంచుతూ ఉంటాడు. అందుకొరకే అతడు పిలువబడ్డాడని అతడికి చాలా స్పష్టమైన వివరణ ప్రభు నుంచి ఉంటుంది. అబలా కబషహని రిఖానియా. ఒకవేళ అతడు ఆ దర్శనమును కోల్పోయిన వాడిగా, ఆ ప్రత్యక్షతను కోల్పోయిన వాడిగా ఉంటే అతడు జవాబుదారిగా జవాబు చెప్పవలసి ఉంటుంది ప్రభుకి. ఏ ఆత్మనైతే ప్రభు ఆయనకి ఇచ్చాడో, ఏ అభిషేకం అయితే ప్రభు ఆయనకి ఇచ్చాడో, ఆ అభిషేకము ఆత్మనిచ్చిన ప్రభుకి అతను లెక్క చెప్పవలసిన వాడై ఉన్నాడు. కానీ నాన్న దేవుని బిడ్డ, అతడి గురించి నువ్వు మాట్లాడితే నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది. అది బహు కఠినము.
ఒకవేళ ఆత్మ లేని, అభిషేకం లేని, శక్తి లేని అటువంటి సంఘంలో, అటువంటి అటువంటి ప్రార్థన సమూహంలో, అటువంటి సేవకుడి దగ్గర నువ్వు ఉన్నట్లయితే నువ్వు వెంటనే అక్కడి నుంచి బయటికి రా. నువ్వు ఏ పట్టణంలో ఉన్నా, నువ్వు ఏ పల్లెల్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, నీ సరౌండింగ్ ప్లేసెస్లో నీకు చర్చెస్ దొరుకుతాయి. దేవుడి ఆత్మ చేత నింపబడిన, దేవుడి శక్తి చేత నింపబడిన అభిషక్తులైన సేవకులు అనేక చోట్ల ఉంటారు. ఎక్కడైనా మందిరమే, ఆ మాటతో నిన్ను నువ్వు మోసం చేసుకోకు. ఎక్కడైనా సేవకులే, ఆ మాటతో నిన్ను నువ్వు మోసం చేసుకోకు. ఆ మాటతో నిన్ను నువ్వు మోసం చేసుకోకు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. రెండవ తెస్సలోనిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడుతుంది. అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక రాసిన ఆ
సహోదరులారా, మా వలన పొందిన బోధన బోధన ప్రకారము కాక అక్రమంగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆజ్ఞాపిస్తున్నాడు పౌలు. మా బోధ కాకుండా అక్రమం అనేది అక్కడ ఉందా, అక్కడి నుంచి బయటికి రా. ఒకవేళ నువ్వు అక్కడ ఉన్నట్లయితే అక్కడ ఉన్న వాళ్ళ మీద రావలసిన తీర్పు నీ మీద ఉంటుంది. దేవుడు ఆలోచించాడు. దేవుడు తన మనసెరిగిన లోతు అక్కడ ఉన్నాడు, తన హృదయం ఎరిగిన లోతు అక్కడ ఉన్నాడు. లోతు కుటుంబం అక్కడ నివసిస్తోంది. అయితే ఆ సొదొమ గొమొర్రాలో పాపం పెచ్చు పెరిగిపోయింది. భయంకరమైన పాపం పెరిగినప్పుడు ఆ ఆ పట్టణాన్ని, ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలని ప్రభు ఆలోచించినప్పుడు నా లోతు అక్కడ ఉన్నాడు. అయితే నేను లోతును బయటికి తీసుకుని వచ్చి నేను ఆ పట్టణాన్ని నాశనం చేయాలి. అది ప్రభు నిర్ణయించుకున్నాడు. లోతును తన కుటుంబాన్ని బయటకు తీసుకుని వస్తున్నాడు. కానీ బయటికి వస్తూ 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 లోతు భార్య హృదయము సొదొమ గొమొర్రాలో ఉంది. సొదొమ గొమొర్రాకు ఏ గతి పట్టిందో లోతు భార్యకు ఆ గతి ఏ పట్టింది. తమ్ముడు, చెల్లి, నానా, దేవుని బిడ్డ, నువ్వు ఏ పట్టణంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఒకవేళ నువ్వు నిలుచున్న చోటు సొదొమ గొమొర్రాలాగా ఉన్నదేమో, నువ్వు వెళ్తున్న సహవాసం అలా ఉందేమో, నీ స్నేహితులు అలా ఉన్నారేమో, నీ కాలనీ అలా ఉందేమో, నీ ప్రాంతం అలాగే ఉందేమో, జాగ్రత్తగా పరిశీలన చేసుకో. ఆత్మచేత నడిపింపబడని పరిచర్యలు, ఆత్మచేత ప్రత్యక్షింపబడని పరిచర్యలు, ఆత్మచేత బోధింపబడని సేవకులు, అటువంటి చోట నువ్వు ఉన్నట్లయితే ఏ అభిషేకం కింద నువ్వు ఉంటావో ఆ తీర్పు కింద నువ్వు వెళ్తావు. ఏ అభిషేకం కింద ఉంటావో ఆ తీర్పులో నువ్వు ఉంటావు. ఏ అభిషేకం కింద నువ్వు ఉంటావో ఆ తీర్పులో నువ్వు శిక్షింపబడతావు.
ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, యెజెబెలుతో ఎంతమంది ఏకీభవించారో, ఆ యెజెబెలు బోధతో ఎంతమంది ఏకీభవించారో వారందరినీ నిశ్చయముగా మంచం పట్టిస్తాను, నిశ్చయంగా చంపుతానంటున్నాడు. తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, ప్రియ సోదరుడా, సోదరి, ఎక్కడి నుంచి మాటలు వింటున్నా నానా, ఏదైతేనే చర్చే కదా, ఏదైతేనే వెళ్తున్నాను కదా, ఏదో ఒక వారం వెళ్తున్నాను కదా, నువ్వు ఇంకా ఈ చివరి దినాలలో, ఈ అంత్యకాలంలో ఆదివారం క్రైస్తవుడిగా ఉన్నట్లయితే, ఇంకా క్రీస్తు మనసు ఎరగని వాడుగా, ఇంకా ప్రభు హృదయం ఎరగని వాడిగా నువ్వు జీవిస్తున్నట్లయితే నీ జీవితాన్ని యేసయ్యకు అప్పగించు. పండగ క్రైస్తవుడిలాగాను, నమ్మకార్థపు క్రైస్తవురాల్లాగాను నువ్వు ఉన్నట్లయితే మన హృదయాన్ని ఆయనకు అప్పగించు. మనోనేత్రములు ఆయన తెరిచాడు. ఇంకా నువ్వు గుడ్డితనంతోనే ఉన్నావా? బానిసత్వపు సంకెళ్లను తెంచి స్వతంత్రమైనటువంటి స్థితిని మనకి ఇచ్చాడు. ఇంకా నువ్వు బానిసగా ఉన్నావా దయ్యముల కింద? చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడు. ఇంకా నువ్వు చీకట్లో ఉన్నావా? ఇంకా పాపముతో ప్రేరేపింపబడుతున్నావా? ఇంకా పాపపు ఆలోచనలతో ఉన్నావా? ఇంకా పాపపు తలంపులతో ఉన్నావా? ఇంకా పాపపు ఇచ్చలతో ఉన్నావా? ఇంకా పాపపు కోరికలతో ఉన్నావా? ఇంకా నువ్వు ఏకాగ్రతగా ప్రార్థన చేయలేకపోతున్నావా? ఇంకా ఎవరి గురించో ఏ దాని గురించో ఒకదాని గురించి నువ్వు మాట్లాడకుండా ఉండలేకపోతున్నావా? ఎవరినైనా ఒకరిని శపించకుండా ఉండలేకపోతున్నావా? ఎవరి మీదైనా నువ్వు సనగకుండా ఉండలేకపోతున్నావా? ఎవరి మీద అయినటువంటి నువ్వు గాసిప్స్ మాట్లాడకుండా ఉండలేకపోతున్నావా? చాడీలు చెప్పకుండా ఉండలేకపోతున్నావా? ఇంకా లోకంలో ఉన్న వాటి మీదే ఆశ కలిగి ఉన్నావా? ఇంకా లోకంలో ఉన్న వాటి మీద మనసు కలిగి ఉన్నావా? నీ అందాన్ని చూసుకుంటున్నావా? నీ శరీరాన్ని చూసుకుంటున్నావా? నీ బలాన్ని చూసుకుంటున్నావా? నీ డిగ్రీలను, నీ పట్టాలను, నీ చదువులను, నీ ఉద్యోగాన్ని, నీ పరపతిని, నీ డబ్బును చూసుకుంటున్నావా? ఎవరివైనా సరే ఇది నా ప్రభు పేరిట దేవుని దాసుడిగా హెచ్చరిస్తున్నాను, ఒక్కమారు వెనుక తిరుగు. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగపరుచుకొని బుద్ధిమంతుని పోలి నడుచుకొని మన దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్న తమ్ముడు, చెల్లి, దేవుని బిడ్డ, సమయం చాలా తక్కువ ఉందని గాండ్రించు సింహంలాగా అపవాది పరుగులు పెడుతున్నాడు. ఎవరిని మృంగుదునా అని. ఇంకా నువ్వు వాడికి దొరికేదానిగా దొరికేవాడిగా ఉండొద్దు, నువ్వు బలి కావద్దు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో నా ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నాన్న, చెల్లి, తమ్ముడు, ఈ దినమైన నీ హృదయాన్ని యేసయ్యకిచ్చేయి, నీ బ్రతుకుని యేసయ్యకి అప్పగించు. అయ్యా, నా మనోనేత్రాలు తెరివేసయ్యా, ఈ లోకంలో ఈ బంధకాల నుంచి నన్ను విడిపించు, ఈ తాగుడులోంచి నన్ను విడిపించు, ఈ వ్యభిచారంలోంచి విడిపించు, ఈ పాత పాపంలోంచి నన్ను విడిపించు, ఈ అబద్ధాల నుంచి నన్ను విడిపించు, ఈ బూటకపు మాటల నుంచి నన్ను విడిపించు, ఈ కల్పిత మాటల నుంచి నన్ను విడిపించు, ఈ చాడీలు చెప్పే స్వభావం నుంచి నన్ను విడిపించు, ఈ సిగరెట్లు, ఈ మందు, ఈ పాన్ పరాకుల నుంచి నన్ను విడిపించు, ఈ బానిస సంఖ్యలను తెంచేయి. ఒప్పుకోనానా అనియా నెమేలి అల్లీలాప ఓ రాప రహాష. ఆయన నమ్మదగిన వాడు, ఆయన విడిపించుటకు సమర్థుడు. ఆయన ఆయన నీవు ఇప్పుడు అప్పగించుకున్నట్లయితే, నువ్వు ఒప్పుకున్నట్లయితే ఈ దినం, ఈ గడియే నీకు రక్షణగా, నీకు వెలుగుగా, నీకు విడుదలగా నీకు ఆయన మార్చబోతున్నాడు. లియానే షహి అలేలియా నువ్వు ఏకీభవిస్తున్నట్లయితే నీ ఆలోచనల్ని, నీ తలంపులని, నీ ఇష్టాలని, నీ కోరికలని, నీ మనసు, నీ హృదయాన్ని, శరీరాన్ని, ఆత్మని, ప్రాణాన్ని అప్పగించు. ప్రభువా, నీ కుడి చేయి పైకెత్తున్నానా, నేను నీకు అప్పగించుకుంటున్నా యేసయ్యా, నన్నేలయ్యా, నా జీవితంలో రా ప్రభువా, ప్రభువుగా, రక్షకుడిగా, విమోచకుడుగా, నా కాపరిగా నన్ను వెలుగుతో నింపు ప్రభువా, నా మనోనేత్రాలు తెరువు ప్రభువా, నా గుడ్డితనాన్ని తొలగించు ప్రభువా, నన్ను వెలుగులోకి తీసుకొని రా ప్రభువా, నా ఈ బంధకాల నుంచి నన్ను విడిపించు, నన్ను స్వతంత్రుని చేయి ప్రభువా, నీ ఆత్మతో నింపు ప్రభువా, నీ రక్షణ బలముగా నాకు దయచేయి ప్రభువా, యేసయ్యా నన్ను దర్శించు ప్రభువా, నన్ను నా నాలో ఉండు ప్రభువా అడుగు నాన్న. లీనే మేనాలారియాలా అబకరా షహి అలీలా పరా టియారా బాషందరా లియానే అలీలియాలా లెకేరియా రా షహియా. In the mighty Jesus name, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే వారి హృదయాల్ని, వారి జీవితాలను అప్పగిస్తున్నారో, నీ దాసుడిగా యేసుక్రీస్తు నామంలో వారి హృదయంలో ప్రభువా నీవు నివసించమని ప్రార్థిస్తున్నాను. వారి మనోనేత్రములను తెరిచి, గురుడితనము తొలగించి వారి మనోనేత్రములను తెరిచి వారిని వెలుగుమయం చేయమని ప్రార్థిస్తున్నాను. చీకటిలో నుంచి యేసు నామములో ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను. దయ్యముల బంధకముల నుంచి, దయ్యముల కాడుల నుంచి యేసు నామములో వారికి విడుదల కలగజేయమని ప్రార్థిస్తున్నాను. ఆ దయ్యముల బంధకాల నుంచి విడుదల కలగజేయమని ప్రార్థిస్తున్నాను. ఆ దయ్యములు పెట్టిన రోగాలు, వ్యాధులనే దయ్యపు బంధకాల కాడుల నుంచి యేసు నామములో విడుదల కలగజేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో బిడ్డలు విడుదల పొందుదురుగాక. యేసు నామములో బిడ్డలకు సంపూర్ణ స్వస్థత, విడుదల కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. Amen, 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 amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మీలో ఎవరైనా మరి మేలులు పొంది, స్వస్థతలు పొంది, విడుదల పొంది మరి సిద్ధంగా ఉన్నట్లయితే మరి సాక్ష్యంగా పంచుకోవడానికి మీకు నంబర్ ఇవ్వబడుతుంది, టెలికాస్ట్ చేయబడుతుంది, నంబర్ ఇవ్వబడుతుంది. మీరు మీ యొక్క సాక్ష్యమును రికార్డ్ చేసి సాక్ష్యములుగా పంపండి. ఆ దేవుడు మిమ్మల్ని ఇంకా గొప్పగా మేలుగా దీవించబోతున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.